పసిడి ప్రియులకి శుభవార్త. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బంగారం వెండి ప్రియులకి ఒక గుడ్ న్యూస్ వినిపించారు. ఇక బంగారం వెండి దిగుమతిపై 6% సుంకాన్ని తగ్గించారు. అంటే భవిష్యత్తులో బంగారం వెండి ధరలు తగ్గుతాయనే సంకేతాలను ఆవిడ ఇచ్చారు. దీంతో బంగారం వెండి ప్రియులు మాత్రం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాబో రోజుల్లో ఈ మార్గదర్శకాలను దృష్టిలో పెట్టుకొని ఏ మేరకు బంగారం తగ్గుతుంది అనే ఆసక్తిని కూడా బంగారం ప్రియులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు 70,000 పైచిలుకు ధరను దాటిన బంగారం ధర ఈ 6% సుంకాన్ని తగ్గించడంతో ఏ మేరకు తగ్గుతుందనే ఆసక్తి కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి ఈరోజు కేంద్ర బడ్జెట్లో అన్ని కేటాయింపుల పట్ల ఒక ఆమోదయోగ్యమైన వాతావరణం నెలకొన్న పరిస్థితుల్లో ఇక బంగారం వెండి ధరలు కూడా తగ్గిస్తున్నట్లు, ఆ బంగారం వెండి దిగుమతుల మీద 6% సుంకాన్ని తగ్గిస్తున్నట్లు ప్రకటించడంతో ఇటు బంగారం ప్రియులు పూర్తి స్థాయిలో హర్షాన్ని, ఆమోదాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాబో పెళ్లిళ్ళ సీజన్లో కూడా బంగారాన్ని కొనుగోలు ఉధృతంగా ఉంటుందనే ఒక అంచనా కూడా కేంద్ర ప్రభుత్వం వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక చాలా వరకు కూడా బంగారం రేట్లు తగ్గాలి అనే డిమాండ్ ఎప్పటి నుంచో వినిపిస్తోంది. ఇక ఈ బడ్జెట్లో ఇదే బంగారం ప్రియులకి ఒక తీపి కబురు కేంద్ర ప్రభుత్వం వినిపించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏ మేరకు తగ్గుతుందని దీని నివేదిక బయటకు వచ్చిన తర్వాత ఇంత మేరకు తగ్గుతుంది, గ్రాము 24 క్యారెట్ల బంగారానికి కానీ 22 క్యారెట్స్ బంగారానికి కానీ ఎంత తగ్గుతుంది అనేది విశ్లేషించి ఆ ధరలను కూడా నిర్ధారించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే 6% సుంకాన్ని తగ్గించడం పట్ల, బంగారం వెండి దిగుమతుల సుంకాన్ని తగ్గించడం పట్ల మాత్రం బంగారం ప్రియులు ఇటు హర్షాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.